Welcome to YSM News. ప్రముఖ సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఆంధ్ర‌ప్ర‌దేశ్ పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. తెలుగు చిత్ర పరిశ్రమలో వర్గ విభేదాలు సృష్టించేలా అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఫిర్యాదుపై అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన కేసులో పోలీసులు ఆయనను బుధవారం హైదరాబాద్‌లో అరెస్టు చేశారు. అనంతరం ఓబులవారిపల్లె తరలించారు. హైదరాబాద్ రాయదుర్గం my home Booja అపార్ట్మెంట్లోని ఆయన నివాసానికి వెళ్లిన ఓబులవారిపల్లె పోలీసులు పోసానిని అదుపులోకి తీసుకున్నారు.
అయితే పోసానిపై పోలీసులు నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న పోసానిని రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించిన తర్వాత కోర్టులో శ్రీ అన్నమయ్య జిల్లా రాజంపేట కోర్టులో ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తుంది. అయితే పోసానిపై మొత్తం 11 కేసులు ఉన్నట్లు సమాచారం. ఇందులో BNS 196, 3532, 111, read with 3 3 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.